ముందుగా మా జగద్గురు అయిన పత్రీజీ గారికి నా శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రావటం, ఇక్కడ జరిగిన విశేషాలు, ఈ యజ్ఞాలు చూస్తుంటే అమోహం, అద్భుతం. నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలమో నాకు ఈ అవకాశం వచ్చినందుకు నిజంగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా పేరు మల్లాడి సత్యవేణి ప్రసాద్ అండ్ సావిత్రి నగర్, యానం, పాండిచేరి. మా గురువులు తాళ్ళరేవు భాస్కర్రావు గారు. వాళ్ళు పిరమిడ్లో నేను యాడ్ అయ్యాను. ఆయన కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా ఈ కార్యక్రమం ఇంత ఎలా జరుగుతున్నందుకు నిజంగా పత్రిజీ మహారాజు గారికి శతకోటి వందనాలు మరీ మరీ తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ అన్నయ్యలు, ఇక్కడ వచ్చిన ఈ జనాల్ని, ఈ యజ్ఞాలు పాల్గొన్న జనాలందరినీ చూస్తుంటే పట్టలేని ఆనందం, ఎంతో ఉత్సాహంగా ఉంది. అట్లాగే ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమం ప్లస్ అందరికీ పెడుతున్నటువంటి భోజనాలు ఏంటి, టిఫిన్లు ఏంటి, అమోఘం, అద్భుతం, ఎక్సలెంట్. ముఖ్యంగా ఏంటంటే PMC channel వారికి నా నమస్కారములు.